తిరుపతి జిల్లా 26/4/2025 శనివారం దొరవారిసత్రం మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు camel సంస్థ ఆధ్వర్యంలో Mandal level interface meeting on tribal development కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ మాట్లాడుతూ camel సంస్థ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. దొరవారిసత్రం మండలం ఎస్టీ కమ్యూనిటీ వారికి తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ఏ సమస్యలున్నా తన దృష్టికి తీసుకురావాలని, అదేవిధంగా వారి సమస్యలను వెంటనే పరిష్కరించేలా చూడాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, దొరవారిసత్రం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేమసాని శ్రీనివాసనాయుడు, తిట్టగుంట రత్నయ్య, మనోహర్ రెడ్డి, జకరయ్య, షబ్బీర్, రాజేంద్ర ప్రసాద్, గోపాల్ రెడ్డి, ప్రసాద్ నాయుడు, బందిల ఉదయ్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా తెచ్చుకోవాలని అడిగారు, హౌస్ సైట్స్ గురించి అడిగారు, దాని తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్కి పట్టాలు ఎలా వస్తాయని అడిగారు. సో వీటి గురించి నేను కొంచెం చెప్పగలను మీకు. శ్మశానం దారి, శ్మశానం ఎలా అనేది అదే ఇప్పుడు మేము ప్రయారిటీగా తీసుకున్నాము. ఒక నెక్స్ట్ వీక్లో మీరు ఎవరి ద్వారా అయినా చెప్పొచ్చు, లేదంటే మా విఆర్ఓ ద్వారా నేను కనుక్కొని ఏ ఊర్లో కాలనీకి శ్మశానం లేదు అనేది ఒకటి, శ్మశానానికి ఎక్కడ దారి లేదు, అనుకూలం లేదు అనేది, అది ఒక వారం రోజుల్లో ఖచ్చితంగా వచ్చే వారం నుంచి టేకప్ చేసి. అలాగే హౌస్ సైట్స్ గురించి అడిగారు. ఇప్పుడు నేను హౌస్ సైట్స్ 1230 హౌస్ సైట్స్ మనం ఇచ్చున్నాం మండలానికి. మనకి హౌసింగ్ వాళ్ళు లిస్ట్ ఇచ్చున్నారు. ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి ఒక్క విఆర్ఓకి అందరికి లిస్ట్ ఇచ్చినాం. వాళ్ళందరూ మీ దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు మీరు మీ ఆధార్లు, ఇంకేమైనా వాళ్ళు అడిగిన పర్టికులర్స్ అవి ఇవ్వగలిగితే పోషన్ సర్టిఫికేట్స్ అందరికీ, అది కూడా నెక్స్ట్ వీక్ అయిపోతుంది. అది కూడా టార్గెట్ ఉంది మాకు, మేడం ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నారు కాబట్టి 1 వీక్లో అది కూడా కంప్లీట్ చేస్తాము. ఇంకా అగ్రికల్చర్ ల్యాండ్కి పట్టాస్ అన్నారు, నాకు అడిగారు ధనియాల వాళ్ళు. అదొకటే కొంచెం కష్టతరమైన పని. పట్టాలంటే అదొక కమిటీ ఉంటుంది, కమిటీ ద్వారా అప్రూవ్ చేయించుకొని కమిటీలో కలెక్టర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దగ్గర నుంచి అందరూ ఉంటారు. మేము మా బేసిక్గా మేము ఏం చేస్తాం, ఫీల్డ్ మీదకి వస్తాము, వీళ్ళు ఎలిజిబిలిటీ ఉంది, వీళ్ళకి ఇవ్వచ్చు అనేది మనం చెప్పగలం. ఆ విధంగా చెప్పి రికమెండ్ చేస్తాము, ఖచ్చితంగా అది కూడా చూస్తాము. ఇంకా ఏమైనా మా వైపు నుంచి చేయాలనుకుంటే మీరు దూర దూర ఊర్లో ఉండేవాళ్ళు మా దగ్గరికి అదే పనిగా రావాల్సిన పని లేదు. ఈ సంస్థ ద్వారా రావచ్చు, మీ ఊరి పెద్దల ద్వారా రావచ్చు, అంగన్వాడీ వాళ్ళ ద్వారా రావచ్చు, ఎవరి ద్వారా అయినా వచ్చి పరిష్కరించుకోవచ్చు. Thank you.
ST Yanadi family అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ వేదికను ఇంత దీనిగా తయారు చేసిన camel సంస్థ గారికి నా దొరవారిసత్రం మండలం ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఈ ఎస్టీ యానాది కొరకు ఎప్పుడు వారికి కావాల్సిన అన్ని అందుబాటులో ఉంచడం వల్ల, ఉంచడానికి అందుబాటులో ఉన్న మన ఐటీడీఏ వారిని కూడా నా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. సో ముఖ్యంగా ఏంటంటే మీ అందరి తరపున ఒక సంస్థ camel అనే సంస్థ ముందుకొచ్చి మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమొచ్చినా సరే మేమున్నామని ముందుండి నడిపించి వాళ్ళు చేస్తున్నందుకు మీ అందరి తరపున, తరివి మా తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు camel సంస్థకి.
చేపలు పట్టుకునే వృత్తి ఉంది సార్. చేపలు పట్టుకునేందుకు చేపల చెరువులో పోతే వాళ్ళని ఎవరు కూడా పట్టుకోనియకుండా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని మా గిరిజన ప్రజలకు తెలియజేయండి.
మండల వికాస్ కేంద్రాల గురించి, అదేవిధంగా మిత్రుడు చేపల చెరువులు అనేసి ఇట్లా 3 రకాల చెరువులు, పంచాయతీ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇట్లా 3-4 డిపార్ట్మెంట్ ఇట్లా ఉండేటువంటి చెరువులు ఉన్నాయి. ఈ చెరువుల మీద అంటే కనీసం 4 నెలలు నీళ్లు ఉండేటువంటి చెరువులు ఏమైనా ఉన్నట్లయితే వాటిలో చేపలు వచ్చేదానికి అవకాశం ఉంది బాగా. ఆ చెరువుల మీద ఆధారపడి చాలా గిరిజన కుటుంబాలు ఆ చెరువుల్లో చేపలు పట్టుకొని బతుకుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళని ఏంటంటే మీరు ఐడెంటిఫై చేసినట్లయితే వీళ్ళందరినీ ఒక సొసైటీగా చేసి మనం ఫిషరీస్ డిపార్ట్మెంట్ కింద ఒక మత్స్యకార సొసైటీ అనే దాన్ని ఏర్పాటు చేద్దాం. ఏర్పాటు చేసి వీళ్ళందరికీ ఆ చెరువు మీద హక్కు పట్టుకోవడానికి వీళ్ళకే హక్కు, వేరే వాళ్ళకి కాదు, వీళ్ళకే హక్కు ఉంటుంది. అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఫింగర్ లింక్స్ అంటారు, అంటే ఆ ప్రోగ్రామ్ ఒకటి ఉంది మన రాష్ట్ర ప్రభుత్వంలో. అంటే చేప పిల్లలు బయట ఎక్కడి నుంచైనా తీసుకొని కొని తీసుకొచ్చి ఆ చెరువుల్లో కూడా వదిలి అవి పెద్దవైన తర్వాత మీరే పట్టుకొని అమ్ముకోవచ్చు. కాబట్టి అటువంటివి కూడా మీరు ఉన్నట్లయితే మత్స్యకారులు అంటే ఈ చేపల వృత్తి మీద బ్రతికేటువంటి మన ఎస్టీసీ ఎంతమంది ఉన్నారో వీళ్ళని ఐడెంటిఫై చేసి ఏ చెరువు మీద ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇటువంటి ఒక లిస్టు లాంటిది కనుక మీరు ప్రిపేర్ చేసి ఆ చెరువు భాగం కింద తహసీల్దార్ గారు వీళ్ళు ఇచ్చినటువంటి భూములు కావచ్చు, ఇటువంటివి ఏమున్నా వీటిల్లో మనము హార్టికల్చర్ అంటే పండ్ల తోటలు పెంపకానికి సంబంధించి కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ మామూలుగా వరి ఇటువంటి పంటలు ఇవి వేసుకోవడానికి కానీ మన దగ్గర నుంచి మీకు దానికి సంబంధించినటువంటి బోర్లు అవి వేసి తర్వాత దానికి ఒక మోటార్ లాంటిది ఇది కల్పించి ఇచ్చేదానికి ఇటువంటివి కూడా ఉన్నాయి. అంటే పూర్తిగా ఐటీడీఏలో అని కాకుండా మనకి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది. హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఇచ్చేటువంటి వాటిల్లో మనకి ఎస్టీ కుటుంబాలకి ఇవ్వాల్సినటువంటి పర్సంటేజ్కి 40% మనం ఇచ్చేసి, సో 90% 1 లక్ష రూపాయల స్కీమ్ మీకు శాంక్షన్ అయితే దానిలో 90,000 సబ్సిడీ ఇస్తారు. ఒక 10,000 అనేది మీ దగ్గర నుంచి కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా మీకు దానికి సంబంధించి బోరు వేయించి మోటార్ తీసించి తర్వాత అట్లాగే పవర్ టిల్లర్స్ అంటారు, చిన్న ట్రాక్టర్లు దున్నుకోవడానికి అటువంటివి, తర్వాత పండ్లు తోటలు వేసుకోవడానికి చెట్లు మొక్కల దగ్గర నుంచి వాటిని పెద్ద అయ్యేదాకా 2 సంవత్సరాల వరకు వాటిని పర్యవేక్షణ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి పథకాలు ఉన్నాయి.
అమ్మనో తండ్రినో అడుగుతాడు. ఐటీడీఏ కూడా అంతే, ఒకటి కాదు ఒకటి లేదు అనేది కాదు, ప్రతిదీ ఐటీడీఏ ద్వారా పోతే మనకు ఏమైనా జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీ సమస్యని ఎంఆర్ఓ దగ్గరకో ఎంపీడీఓ దగ్గరకో కలెక్టర్ దగ్గరకో వద్దు సుబ్బమ్మ, నేరుగా ఐటీడీఏ దగ్గరికే వెళ్ళండి. ఐటీడీఏ వాళ్ళు మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసి చేస్తారు. ఏమయ్యా తన్నీలైనా బూదురైనా ఓకే. ఇప్పుడు మన హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు ఈ ఇళ్లకు సంబంధించి మాట్లాడతారు. అయిపోయిన తర్వాత మనం భోజనాలకు వెళ్తాం.
సార్ పేరు మోహన్ గారు, సార్ పేరు.
స్టేజ్ ఉన్న పెద్దలకి, దురదృష్టం నుంచి దురదృష్టం ఆఫీస్కి వచ్చిన అందరికీ, అన్ని పంచాయతీల గిరిజనులకి అందరికీ నా నమస్కారాలు. నేను హౌసింగ్, నా పేరు మోహను. ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు కట్టుకున్న 1,80,000 ఇచ్చారు. అంతకుముందు 75,000 పెరిగిన విషయము అన్ని పంచాయతీల్లో తిరిగి మీకమ్మా 75,000 పెరిగింది, మీరు ఇల్లు కట్టుకోండి, పూర్తి చేసుకుంటే మీకు 75,000 ఇస్తామనేసి క్యాప్చర్ కూడా చేయడం జరిగింది సార్. ఇప్పుడు మరి మండలంలో ఏంటంటే ఇప్పుడు వరకు డిమాండ్ సర్వే.